హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ఈరోజు వచ్చేసి కొత్త మగ్గం వర్క్ డిజైన్ చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇట్లా కొంతమంది అడిగారండి, నెక్ సింపుల్ గా ఇచ్చేసి హ్యాండ్ మాత్రం బంచ్ లో ఇవ్వండి అనేసి. సో అలాగే మేము కస్టమైజ్ చేసాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే. Not work and కర్దానా యూజ్ చేయడం జరిగింది. చమ్కీ వర్క్ కూడా ఉంటుందండి. కింద హ్యాండ్స్ కి మాత్రం స్కాలప్ బార్డర్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఫుల్ హ్యాండ్స్ కి చాలా బాగుంటుంది. అండ్ నెక్ వచ్చేసి స్కాలప్ బార్డర్ సింపుల్ నెక్ ఇవ్వడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నెక్ అయితే స్కాలప్ బార్డర్ తో ఉంటుంది. టోటల్ కర్దానా వర్క్ అండ్ చమ్కీ వర్క్ తో ఉంటుందండి. నెక్ వచ్చి ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్ ఉంటుంది అండ్ 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. ఈ డిజైన్ వచ్చేసి కేవలం 999 మాత్రమే అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి pink colour, orange colour, dark brown colour అండి, and baby pink, parrot green colour, purple colour, reddish pink అండి, blue colour, light pink colour, maroon colour, violet and yellow colour అండి. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తామండి. అండ్ అంతేకాకుండా క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి. అమౌంట్ పే చేసిన తర్వాతనే ఆన్ the spot courier చేయడం అయితే జరుగుతుంది. మీకు ట్రాకింగ్ ఐడి కూడా మేము వేసిన తర్వాత, కొరియర్ చేసిన తర్వాత మీకు వాట్సాప్లో పెడతామండి. ఎక్కడి వరకు వచ్చింది అనేది మీరు ట్రాక్ చేయొచ్చు. అంతేకాకుండా అది మధ్యలో హాలిడేస్ లేకపోతే మాత్రం 4 to 5 days మధ్యలో మీకు రీచ్ అవుతుంది. ఈ హాలిడేస్ వస్తే మాత్రం కొంచెం ఎక్స్టెండ్ అయ్యి డిలే అవుతుంది, అంతే తప్ప వన్ వీక్ లోపల మీకు కొరియర్ మాత్రం, పార్సల్ మాత్రం రిసీవ్ అవుతుందండి. ఇవే కాకుండా ఇంకా ఇప్పుడు మేము ఉగాదికి ఆఫర్ ఇవ్వబోతున్నామండి. మిస్ కాకుండా చూడండి రెగ్యులర్ గా మా ఛానల్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ అయితే వస్తాయి డైలీ. గురువారం రోజు లైవ్ ఉండబోతుందండి. లైవ్ తో పాటు Friday and Saturday 2 days Ugadi offers run అవుతాయండి. లైవ్ మాత్రం మిస్ కాకుండా చూడండి. దాని టైమింగ్ వచ్చేసి రేపు మేము అనౌన్స్ చేస్తామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.